Hi అండి, welcome back to our channel. నేను లలితా రామినేని. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా నేను చేసినట్లు ఈ karapusa ఈజీగా చేసుకోవచ్చు. నేను అన్ని కొలతలతో చెప్పాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ karapusa కోసము ముందుగా ఒక గిన్నెతోటి శనగపిండి తీసుకుంటున్నాను. పిండిని తీసుకునేటప్పుడు గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కొలతతో తీసుకోవాలి. నేను గిన్నెతోటి 2 గిన్నెలు శనగపిండి, 2 గిన్నెలు బియ్యపిండి తీసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, టీ స్పూన్ తోటి 2 స్పూన్లు కారము, 1 స్పూను సాల్ట్ తీసుకోవాలి. అలాగే 2 స్పూన్లు వాము కూడా తీసుకుంటున్నాను. ఈ వామును గ్రైండ్ చేసుకుంటే మంచిది. sannakarappusa చేసుకుంటే తప్పకుండా వామును గ్రైండ్ చేసుకోవాలి. అదే లావుగా ఉండే చక్రాలు చేసుకున్నామనుకోండి అలానైనా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, వాము ఇంత మిగిలిపోయింది. ఇది హాఫ్ స్పూన్ అంత వాము ఉంది. ఈ వాముని వేరే దాంట్లో యూజ్ చేసుకుంటాను. అంటే ఈ కారపూసలో నేను 1.5 స్పూను వాము పౌడర్ని వాడాను. ఇలా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 స్పూన్లంతా బటర్ని యాడ్ చేయాలి. బటర్ ప్లేస్లో ఆయిల్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ని వేయాలనుకుంటే ఆయిల్ని వేడి చేసి వేయండి. ఈ బటర్ అంతా పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. కనీసము 4-5 మినిట్స్ అయినా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను ఈ చక్రాల కోసము హాఫ్ కేజీ శనగపిండి, హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండిని ఈ విధంగా గుప్పెడితో పట్టుకుంటే ఇలా ముద్దలాగా ఉండాలి. ఇలా నొక్కితే పొడి పొడిగా ఉండాలి. ఇలా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవటానికి నార్మల్ వాటర్నే తీసుకోవాలి. పిండిని కలిపేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. లేదంటే కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా శనగపిండి కదా పలసనవుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా చక్రాలు చేసేటప్పుడు ఈ టిప్స్ని యూజ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకున్నాం అనుకోండి, ఎంత పిండి అయినా కూడా చక్రాలు ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపేటప్పుడు కొంచెం పలసగా అయిందనుకోండి, ఆయిల్ ఎక్కువగా లాగుతుంది. అది గుర్తుపెట్టుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. చూడండి, పిండి ఈ విధంగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని తడిపి గట్టిగా పిండేసి పిండి మీద ఈ విధంగా కవర్ చేసుకోవాలి. లేదంటే పైన ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. ఏం లేదబ్బా, ఏమీ పెట్టకపోతే పిండి పైనంతా చిక్కులు కట్టి గిద్దలలో దిగదు, అది గుర్తుపెట్టుకోండి. పిండి పొడి బారకుండా చూసుకోవాలి. ఇప్పుడు చక్రాలు చేసుకోవటానికి స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కాగటం కోసము స్టవ్ ఫ్లేము హైలో పెట్టుకోవాలి. ఈలోపు చక్రాల గిద్దల్లో పిండిని పెట్టుకోవటానికి ముందుగా చక్రాల గిద్దలకి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేయాలి. నేను ఈ గిద్దెలు తీసుకున్నాను. ఇలా గిద్దల్లో ఆయిల్ని అప్లై చేస్తే పిండిని నొక్కేటప్పుడు స్మూత్గా జారుతుంది. అందుకే తప్పకుండా ఆయిల్ని అప్లై చేయాలి. నేను ఈ karapusa కోసము ఈ ప్లేటుని తీసుకున్నాను. తెలంగాణలో చక్రాలని karapusa అంటారు. అంటే అమ్మ వాళ్ళేమో karapusa అని పిలుస్తారు, మా అత్తగారింటి దగ్గరేమో చక్రాలు అని అంటారు. అందుకనే ఒక్కోసారి karapusa, ఒక్కోసారి చక్రాలు అని పిలుస్తున్నాను. ఏమీ అనుకోవద్దు, అర్థం చేసుకోండి. ముందుగా చేతికి ఆయిల్ని అప్లై చేసి పిండిని ఇలా తీసుకొని చక్రాల గిద్దెల్లో పెట్టుకోవాలి. ఈ చక్రాల గిద్దెలు ఉంటే ఎప్పుడంటే అప్పుడు చక్రాలు ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చక్రాలు చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి. ఆల్రెడీ మీకు చక్రాలు చేయటం వచ్చు, కాకపోతే తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియోని అప్లోడ్ చేశాను. ఇలా పిండిని పెట్టి రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైందా లేదా అనేది కొంచెం పిండిని వేసి చెక్ చేసుకోండి. పిండి వేసిన తర్వాత వెంటనే పైకి వచ్చిందనుకోండి, ఆయిల్ వేడైనట్టు. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, చక్రాలు ఒత్తుకోవాలి. ఎప్పుడైనా చక్రాలు చేసేటప్పుడు బాండీలో ఆయిల్ తీసుకుంటే నిండుగా కాకుండా సగానికంటే కొంచెం ఎక్కువగా ఉండేటట్లు తీసుకోండి. లేదంటే ఆయిల్ అంతా పొంగి స్టవ్ మీద పడిపోతుంది. అందుకని ఎప్పుడైనా కొంచెం తక్కువగా ఉండేటట్లు తీసుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత గరిటెతోటి వెంటనే కదపకుండా ఇలా ఆయిల్ బబుల్స్ తగ్గిన తర్వాత ఈ చక్రాన్ని తిప్పి వేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చక్రాలు ఇంకొంచెం ఫ్రై చేసుకున్నామనుకోండి, చల్లారిన తర్వాత ఇంకా మాడిపోయినట్టు నల్లగా ఉంటాయి. చక్రాలు తినేటప్పుడు కూడా టేస్ట్గా ఉండవు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసిన తర్వాత వెంటనే రెండోసారి చక్రాలు ఒత్తుకోకుండా కొద్దిసేపు అంటే 2-3 మినిట్స్ గ్యాప్ ఇచ్చి రెండోసారి చక్రాలు ఒత్తుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేడవ్వాలి కదా, ఆయిల్ వేడవ్వకపోతే చక్రాలు ఆయిల్ని పీల్చుకుంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మిగతా పిండిని కూడా ఈ విధంగా చక్రాలు ఒత్తుకోవాలి. ఇంతేనండి, ఇంత ఈజీగా చక్రాలు లేదా karapusa చేసుకోవచ్చు. మరి నేను చేసిన ఈ చక్రాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలా చక్రాలు చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి, కేజీ పిండికి ఇన్ని చక్రాలు అయ్యాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మూత ఉన్న బాక్స్లో కానీ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా చక్రాలు చేస్తే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.